తెలంగాణ రాష్ట్ర సాధకుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు సిట్ అధికారులు నోటీసులు ఇచ్చి విచారణ పేరుతో ఇబ్బందులు గురి చేయడాన్ని ఖండిస్తూ బీఆర్ఎస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు దయ్యాల కమలాకర్ ఆధ్వర్యంలో నల్లకండువాలతో ధర్నా నిర్వహించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ సందర్భంగా సెస్ డైరెక్టర్ ఆకుల గంగారం మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ప్రతిపక్ష నాయకులను ఇబ్బంది పెట్టడమే లక్ష్యంగా పెట్టుకున్నారని మండిపడ్డారు. రేవంత్ రెడ్డి కక్ష సాధింపు చర్యలో భాగంగానే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ను విచారణ పేరుతో ఇబ్బంది పెడుతున్నారని అన్నారు. సర్పంచ్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు భారీగా గెలిచారని, మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు ఎక్కడ గెలుస్తారో అక్కస్తోని రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాపింగ్ కేసును ముందుకు తీసుకొచ్చి విచారణ పేరుతో గారడీ చేస్తున్నారని, రేవంత్ రెడ్డి చేస్తున్న కక్ష సాధింపు చర్యలను తెలంగాణ ప్రజలు గ్రహిస్తున్నారని, కేసీఆర్ను టచ్ చేస్తే తెలంగాణ ప్రజల ఆగ్రహాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తట్టుకోలేదని, ఎక్కడైనా రేవంత్ రెడ్డి డైవర్షన్ పాలిటిక్స్ మానుకోవాలని హెచ్చరించారు. రానున్న మున్సిపల్ ఎన్నికల్లో కారు గుర్తుపై ఓటేసి కేసీఆర్ బలపరిచిన అభ్యర్థులను ప్రజలు గెలిపించి కాంగ్రెస్ ప్రభుత్వానికి గుణపాఠం చెప్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు ఉప్పులోటి గణేష్, చేప్యాల గణేష్, నాయకులు గంగ మహేష్, మంచె రాజేశం, కంటేరెడ్డి బోయిన చంద్రయ్య, కోడిగంటి శ్యామ్, నగులపల్లి రవీందర్, దయ్యాల పెద్దలు, అల్లూరు గంగారెడ్డి, గజయ నరేష్ తదితరులు పాల్గొన్నారు.
మీది దొంగ సిగ్గు సిగ్గు కేసీఆర్ కు నోటీసులు ఇవ్వడమా? మరి ఆరు గ్యారెంటీలు అమలు చేయాలి, మరి తెలంగాణ ప్రజలకు మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని చెప్పని నిరంతరంగా మా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కానీ, అటు హరీష్ రావు కానీ, మరి ఇటు మా చెల్మడ గారు కానీ ఎక్కడ పడితే అక్కడ మరి యొక్క కాంగ్రెస్ నాయకులను నిలదీస్తున్నందుకు, అదేవిధంగా బొగ్గు గనులలో సింగరేణిలో జరుగుతున్నటువంటి బొగ్గు స్కామును ఇవాళ మా నాయకులు బయట పెట్టినందుకు, దాని ప్రజల దాని మీద ప్రజల యొక్క దృష్టిని మళ్లించడానికి తాపుకొక్క విచారణ పేరుతోటి వల్ల కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ నాయకులకు ఖబర్దారు చెప్తా ఉన్నాం. మొన్ననే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మరి తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పిర్రు. మరి అయినా కానీ కూడా యొక్క మీ యొక్క బుద్ధిని మార్చుకుంటలేరు. రానున్న రోజులలో మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, ఎంపీటీసీ ఎన్నికలు కావచ్చు, జడ్పీటీసీ ఎన్నికలు కావచ్చు, ఏ ఎన్నికలైనా కాంగ్రెస్ కు బుద్ధి చెప్పడానికి ఇవాళ తెలంగాణ ప్రజానీకం అంతా కూడా సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని తెలియజేస్తూ.
ఇవాళ వీరు కాంగ్రెస్ ప్రభుత్వం ఏవైతే హామీలు ఇచ్చి గద్దెనెక్కిందో ఇవన్నింటినీ పక్కన పెట్టి ఇవాళ వారి రాజకీయ స్వార్థం కోసం వారు చేస్తున్నటువంటి స్కాములు ఇలా పార్టీ బయట పెట్టడంతో ఇవన్నింటినీ ప్రజల నుంచి దృష్టి మరల్చడానికే ఇవాళ కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి, సంతోష్ కుమార్ గారికి, ఇవాళ కేసీఆర్ గారికి నోటీసులు ఇవ్వడం అనేది తెలంగాణ సమాజం పూర్తిగా ఖండిస్తూ ఉంది. ఇది చాలా సిగ్గుపడే విషయం. ఎందుకంటే ప్రతి ప్రభుత్వంలో ఇంటెలిజెన్స్ అనేది వ్యవస్థ ఉంటుంది. అది ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ సంబంధించినటువంటి వారి కన్సర్న్లో జరుగుతుంది. కాబట్టి దానిని పక్కన పెట్టి ఇవాళ రాజకీయ ఉద్దేశంతో ఇవాళ మున్సిపల్ ఎన్నికల ముందు ఇవాళ కేసీఆర్ గారిని విచారణ పేరుతో పిలవడం అనేది పూర్తిగా పార్టీ పక్షాన ఖండిస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో తప్పకుండా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని తప్పకుండా తెలంగాణ ప్రజలు రానున్న ఎన్నికల్లో వారు తప్పకుండా బుద్ధి చెప్తారనే మాట చెప్తా.
విచారణలు లేకపోతే ఇన్ని కేసులు వేసుకుంటూ మరి కాలయాపన చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు మరి వాస్తవంగా ఈ స్కాములకు కానీ అవినీతికి కానీ కేర్ ఆఫ్ అడ్రస్ అంటేనే కాంగ్రెస్ ప్రభుత్వాలు. మరి గతంలో కూడా గత పదేళ్ల పాలనలో మరి కాంగ్రెస్ స్కాములు దేశవ్యాప్తంగా కూడా ప్రజానీకం చూసింది, తెలంగాణ కూడా తెలుసు, ప్రజలకు అందరికీ కూడా తెలుసు. కానీ కేసీఆర్ని ఏదో మరి కించపరచాలి, లేకపోతే ఆ అవమానకరంగా దించాలి అని చెప్పి మీరు ఏదైతే కుట్రలు చేస్తున్నారో అవన్నీ ఎన్నటికీ నెరవేరవు. మరి ఆయన సూర్యుని లాంటి వాడు, సూర్యుని పైన ఉమ్మేస్తే అది మీ మీదనే పడుతుంది రేవంత్ రెడ్డి గారు. తప్పకుండా ఈ తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారు మళ్ళీ రాబోయే రోజులలో వారి నాయకత్వంలో ఈ రాష్ట్రం మళ్ళీ సుభిక్షంగా ఉండబోతుంది. మీ యొక్క కుటిల ప్రయత్నాలు, మీ యొక్క స్వలాభం కోసం, రాజకీయ స్వార్థం కోసం చేస్తున్నటువంటి కార్యక్రమాలు మానుకోండి అని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. మరి రాబోయే రోజులలో ఇప్పుడు తప్పకుండా ప్రజానీకం అందరూ కూడా మీకు చెంపపెట్టుగా తీర్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రానికి.
ఈ నోటీసులు ఇవ్వడం కావచ్చు, మా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గారిని ఇబ్బందుల పాలు చేయడం అంటే ఉద్దేశపూర్వకంగా రాజకీయంగా ఎదుర్కోకుండా వారిని ఈ నోటీసుల ద్వారా వారిని ఉద్దేశపూర్వకంగానే నోటీసులు ఇవ్వడం, వారిని ఇబ్బంది పెట్టడం అనేది మా పార్టీ తరఫున ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇది రాజ్యాంగానికి వ్యతిరేకంగా, చట్టానికి విరుద్ధంగా వీళ్ళు నోటీసులు ఇస్తున్నారు అనేది ప్రజానీకం, తెలంగాణ ప్రజానీకం అందరూ గమనిస్తున్నారు. దీన్ని మేమందరం తెలంగాణ తెలంగాణ ప్రతి పౌరుడు దీన్ని ఈరోజు ఖండించడం జరుగుతుంది. అందుకే రేవంత్ రెడ్డి గారు ఖబర్దార్, ఇట్లాంటి నోటీసులు ఇచ్చి మీరేదో ప్రజల దృష్టిని మళ్లించి రాజకీయం చేస్తున్నారు, ప్రజల పాలన అంటుండ్రు, కానీ దానికి విరుద్ధంగా మీరు పనిచేస్తున్నారు. ఏ ఒక్క హామీని కూడా మీరు గద్దెనెక్కినటువంటి ఆరు హామీలు ఇచ్చి గద్దెనెక్కి ఒక్క హామీని కూడా సంపూర్ణంగా పూర్తి చేయకుండా ఇటువంటి చిల్లర వ్యవహారాలు చేస్తూ ప్రజల దృష్టిని మళ్లిస్తూ రాజకీయాన్ని, ప్రజల అభివృద్ధిని కుంటుపట్టిస్తూ మీరు చేసేది ఏమీ లేదు, శూన్యమని ప్రజలు గ్రహించిండ్రు. మిమ్మల్ని ఏ ఒక్కరు కూడా సహించడం లేదు. దాని అందుకే మేము దీన్ని నిరసన తెలుపుతూ దీ ఈ ఆ నోటీసులు ఇవ్వడాన్ని మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మా గౌరవనీయులు మా నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి చెల్మేడ గారి ఆదేశాల మేరకు మేము దీన్ని ఖండిస్తున్నాం.